తిరుమల దర్శనానికి వెళ్తుంటే అడ్డుకోవడం దేశంలో ఇదే తొలిసారని వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆరోపించారు. తిరుమల టూర్ రద్దు చేసుకున్న తర్వాత రీసెంట్గా ఆయన తన నివాసంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. తన తిరుమల టూర్ని అడ్డుకునేందుకు వైసీపీ నేతలకు నోటీసులు ఇచ్చారని, ఇతర రాష్ట్రాల నుంచి కూడా బీజేపీ నేతలను పిలిపిస్తున్నారని జగన్ ఆరోపించారు. తిరుమల లడ్డు విషయంలో తాము చెప్పినవన్నీ అబద్ధాలని ఒక్కొక్కటి రుజువు అవుతున్నాయన్నారు. అందుకే టాపిక్ డైవర్షన్ చేసేందుకు కూటమి ఇలాంటి చర్యలకు పాల్పడుతోందని ఆయన తెలిపారు. టీటీడీ బోర్డులో వివిధ రాష్ట్రాలకు చెందిన వారి సభ్యులు ఉంటారని, లడ్డు తయారీ కోసం తక్కువ కోట్ చేసిన వారికి టెండర్లు ఇస్తారని, ఇందులో ఎక్కడ తప్పు జరిగే అవకాశం ఉండదని జగన్ తెలిపారు. నెయ్యి కొనుగోలు 6 నెలలకు ఒకసారి రొటీన్గా జరిగే కార్యక్రమం అని, దీని మీద ఏ నిర్ణయమైనా టీటీడీ బోర్డు సభ్యులంతా కలిసే తీసుకుంటారన్నారు. అయినా ప్రసాదం కల్తీ అయిందని, దాన్ని భక్తులు తినేశారని దుష్ప్రచారం చేస్తున్నారని జగన్ ఆరోపించారు. ముఖ్యమంత్రి దగ్గరుండి తిరుమల అపవిత్రం చేస్తున్నారని ఆరోపించారు. గతంలో చంద్రబాబు హయాంలో కూడా నాణ్యత లేని నెయ్యి ట్యాంకర్లని 15 సార్లు వెనక్కి పంపించారని జగన్ గుర్తు చేశారు. తమ ప్రభుత్వ హయాంలో 18 సార్లు నెయ్యి ట్యాంకర్లు వెనక్కి పంపించామని జగన్మోహన్ రెడ్డి చెప్పుకొచ్చారు. జూలై 23న టీటీడీ ఈవో వెజిటబుల్ ఫ్యాట్స్ నెయ్యి కలిశాయని, వాటిని వాడలేదని చెప్పిన వీడియోను జగన్ ప్రదర్శించారు. 2 నెలల తర్వాత చంద్రబాబు జంతువుల కొవ్వు కలిపారంటూ ముఖ్యమంత్రి స్థాయిలో అబద్ధాలు చెప్పారని మరో వీడియో ప్రదర్శించారు. చంద్రబాబు వ్యాఖ్యల తర్వాత ఆ తర్వాత రోజు ఎన్డీడీబీ ఇచ్చినటువంటి రిపోర్టుని టీడీపీ ఆఫీస్లో రిలీజ్ చేశామని జగన్ తెలిపారు. ఆ తర్వాత రోజు టీటీడీ ఈవో మళ్లీ తెర మీదకి వచ్చి ట్యాంకర్లో నెయ్యిని తాము వాడలేదని, వాటిని వెనక్కి పంపామని వెల్లడించారన్నారు. ఆ తర్వాత ఈవో ప్రభుత్వానికి ఇచ్చిన నివేదికలో కూడా ఇదే విషయాన్ని చెప్పారని జగన్ తెలిపారు. ఇదంతా జరిగిన తర్వాత కూడా చంద్రబాబు ప్రెస్ మీట్ పెట్టి 4 ట్యాంకర్లు నెయ్యి వాడారని చెప్పిన వీడియోను కూడా జగన్ ప్రదర్శించారు. అన్నీ తెలిసిన చంద్రబాబు అబద్ధాలు ఆడారని, లడ్డూ మీద తప్పు ప్రచారం చేశారని జగన్ గుర్తు చేశారు. ఎన్డీడీబీ రిపోర్టులో సైతం నిపుణులు కొన్ని సందర్భాల్లో ఈ పరీక్షల ఫలితాల్లో తప్పులు దొర్లే అవకాశం ఉందని కూడా క్లియర్ డిస్క్లైమర్ ఇచ్చారని వెల్లడించారు. దీన్ని బట్టి చూస్తే చంద్రబాబు ఉద్దేశపూర్వకంగానే అబద్ధాలు చెప్పి ప్రజల్లో భయభ్రాంతులు గురి చేస్తున్నారని, అనుమాన బీజాలు నాటారని విమర్శించారు. తన రాజకీయ స్వార్థం కోసం వెంకటేశ్వర స్వామి యొక్క ప్రతిష్టని చంద్రబాబు దిగజార్చారని ఆయన మండిపడ్డారు. జరగనది జరిగినట్లుగా అబద్ధాన్ని చంద్రబాబు ప్రచారం చేస్తున్నారని జగన్ ఆరోపించారు. ఇది ధర్మమేమా అని ప్రశ్నించారు. ఇలాంటివి రోజుకు అబద్ధం ప్రచారం చేస్తున్నారన్నారు. నందిని బ్రాండ్ మీద మరో అబద్ధాన్ని ప్రసారం చేశారన్నారు. 2015-19 మధ్య నందిని బ్రాండ్ ఎందుకు వాడలేదని చంద్రబాబును జగన్ ప్రశ్నించారు. నందిని కూడా అప్పట్లో టెండర్లో పాల్గొంటారని, మధ్యలో దూరంగా ఉండిపోయారని అన్నారు. వైసీపీ హయాంలో కూడా ఇదే జరిగిందన్నారు. 320కి నెయ్యి ఎలా వస్తుందని అడుగుతున్నారని, గత చంద్రబాబు హయాంలో 276 రూపాయల నుంచి 321 రూపాయలకే నెయ్యి కొనుగోలు చేశారని గుర్తు చేశారు.